ఈయన ఫస్ట్ ఆ రూట్లోనే ఉన్నాడు. తర్వాత చంద్రబాబు నాయుడుతో మాట్లాడిన తర్వాత రూట్ మార్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టేస్తే ఆ ప్లేస్ తను ఆక్యుపై చేసుకోవచ్చు అనేటటువంటి ప్రయత్నంలో ఉన్నారు.
హ్మ్.
అందులో భాగంగా ఆయన ముందుకెళ్ళినటువంటిది. ఇప్పుడు అయితే గీతే కమ్యూనిస్టుల పాత్ర పోషించవచ్చు పవన్ కళ్యాణ్ మేబీ.
హ్మ్. హ్మ్.
కమ్యూనిస్టులు ఏంటంటే పొత్తు పెట్టుకున్న తర్వాత ఎలా పరిపాలన బిగినైన తర్వాత ముఖ్యమైన అంశాల వద్ద విభేదిస్తుండేవాడు, విభేదించి మద్దతు ఇస్తుండేవాడు.
హ్మ్. హ్మ్.
మద్దతు అయితే వదిలేసేవాళ్ళు కాదు.
అంటే వాళ్ళకంటూ ఒక సిద్ధాంతాలున్నాయి గాబట్టి, ఆ సిద్ధాంతాలు వ్యతిరేకంగా కూటమిలో ఏ పార్టీ ఉన్నా విభేదిస్తారు. కానీ పవన్ కళ్యాణ్ గారికి అలాంటి సిద్ధాంతాలేమన్నా ఉన్నాయా?
ఎందుకు లేదు పవన్ కళ్యాణ్కి సిద్ధాంతాలు ఎందుకు లేవు?
హ్మ్.
ఆయనకి సిద్ధాంతం లేదంటే వాళ్ళు ఊరుకుంటారు వాళ్ళ కార్యకర్తలు.
సిద్ధాంతాలన్నీ పక్కన పెట్టే కదా పొత్తు పెట్టుకున్నారు.
అది కాదు కదా, సిద్ధాంతం ప్రకారం పొత్తు పెట్టుకున్నానని చెప్తున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
తన సిద్ధాంతాల ఆచరణ కోసం పొత్తు పెట్టుకున్నాను అన్నాడు కానీ సిద్ధాంతాలు పక్కన పెట్టి నేను చెప్పలేదు కదా.
హ్మ్. హ్మ్.
తన సిద్ధాంతాల ఆచరణకి వీళ్ళతో భావసారూప్యత కలిసిందని చెప్తున్నాడు తెలుగుదేశం.
మేనిఫెస్టోలో ఎక్కడ వాళ్ళకి సంబంధించిన ఏం కనిపించకపోవడం అంటేనే అక్కడే సిద్ధాంతాలు పక్ అదే అంటే సూపర్ సిక్స్‌నే మాదని చెప్పుకోవడం.
ఎందుకులే షణ్ముఖ వ్యూహం six plus super six plus అన్నారు కదా. అదే ఇంకోటి రౌడీ రాజ్యపు పరిపాలన వ్యతిరేకం అనేది ఒక సిద్ధాంతం, పరిపాలన సక్రమంగా సాగడం అన్నట్టు.
హ్మ్.
ఆ సిద్ధాంతాలు చంద్రబాబు అయితే బెటర్ అనుకున్నాడు ఆయన, దాని ప్రకారం నడుస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. సిద్ధాంతాలుంటే ఉండొచ్చు. కమ్యూనిస్టుల్లాగా ఉండడం అంటే ఇంకా అంత పార్టీ పెట్టుకొని అంత ఉండి అది ఇంకా.